అత్తయ్య, మనం ఎప్పుడు పెద్దింట్లోకి వెళ్ళేది? మనం పెద్దింట్లోకి వెళ్ళడమా? పగడకలవనక అంటున్నావా కోళ్ళ? ఉన్న ఈ చిన్నింటిని కాపాడుకుంటే జాల్లే. ఆయన ఎందుకట్ట అడిగావు? నా స్నేహితురాలు రేణుక పెద్దింటికి వెళ్ళిందట. ఆ ఇంటికి garden, slide gate, T V room, balcony అన్నీ ఉన్నాయంట. మనకు కూడా అలా ఉంటే బాగుంటుంది కదా అత్తయ్య. బానే ఉంటదిలే కోళ్ళ, ఎందుకు బాగోదు? రేణుక వాళ్ళు డబ్బున్న వాళ్ళు గనక మేడలు కట్టుకున్నారు. మరి మనమో డబ్బులేని వాళ్ళం అత్తయ్య. కానీ చదువుకున్న కోడల్ని నేనున్నాను కదా, నేను ఖచ్చితంగా మేడలు కడతానత్తయ్య. గాలి మేడలు కడతావా కోళ్ళ? గాలి మేడలు కాదత్తయ్య, రేణుక వాళ్ళలాగా డబ్బున్న మేడలే కడతాను. కోళ్ళ, డబ్బున్న మేడలు కట్టాలంటే
అని శారద అంటూ ఉంటే అనామిక మధ్యలోనే కల్పించుకొని
డబ్బులుండాలని నాకు తెలుసత్తయ్య. ఆ డబ్బుల్ని ఎలా సంపాదించాలో కూడా నాకు తెలుసు. అదంతా నేను చూసుకుంటాను కదా. ఏం చూసుకుంటాం ఏమో కోళ్ళ, నీ వాలకం చూస్తుంటే డబ్బు మేడలు కట్టేలాగా లేవు, గాలి మేడలు కట్టేలాగున్నావు. నేను మాటలు చెప్పే కోడల్ని కాదత్తయ్య, చేతల్లో చూపించే కోడల్ని. మీరలాగే చూస్తూ ఉండండి, నేను రెండు చేతులా సంపాదించి చకచకా పెద్దిల్లు కడతాను. అందులో మిమ్మల్ని ఆనందంగా ఉంచుతాను
అని చెప్పి అనామిక బయటకు వెళ్ళిపోతుంది. శారద పెరట్లోకి వెళ్ళి కూరగాయల మొక్కలకి నీళ్లు పడుతూ ఉంటుంది. డబ్బులు సంపాదించటం ఎలా అని ఊరంతా తిరుగుతున్న అనామికకి ఒక డాబా ఇంటి ముందు కుట్టు మిషన్ కుడుతున్న అపర్ణ అనే ఇల్లాలు కనిపించింది.
ఈ అపర్ణ కుట్టు మిషన్ కుట్టి బాగా డబ్బులు సంపాదించి ఈ డాబా ఇల్లు కట్టిందని ఊరంతా గొప్పగా మాట్లాడుకోవడం నేను చాలాసార్లు విన్నాను. అయితే నేను కూడా కుట్టు మిషన్ కుడతాను, బాగా డబ్బులు సంపాదిస్తాను, మేడలు కడతాను. ఇక ఆలస్యం చేయకూడదు, కుట్టు మిషన్ని కొనాల్సిందే
అని పరుగులాంటి నడకతో ఇంటికొచ్చింది. అత్తగారు శారద కనిపించలేదు.
అత్తయ్యా, అత్తయ్యా!
అని గట్టిగా పిలిచింది. పెరట్లోని శారద ఆ పిలుపులు విని ఇంట్లోకొచ్చింది.
యామెందుకోళ్ళ, ఎందుకట్టగరిచావు? అత్తయ్య, బాగా డబ్బులు సంపాదించే ఐడియా నాకు వచ్చేసింది. నాకు ఐదు వేలు కావాలి
అని అనామిక చెప్పగానే శారద ఆశ్చర్యంగా
వామ్మో, ఐదు వేలా? అంత డబ్బు పెట్టి ఏం కొంటావు కోళ్ళా? కుట్టు మిషన్ అత్తయ్య, ఆన్లైన్లో బుక్ చేస్తాను. రెండు రోజులు ఇంటికొచ్చేస్తుంది. మూడో రోజు నుంచి కుట్టడం మొదలు పెడతాను. నాలుగో రోజున ఊరంతా తెలుస్తుంది. ఇక ఐదో రోజు నుంచి ఊరాళ్ళంతా నా దగ్గరే కుట్టించుకుంటారు. బోలెడు డబ్బులొస్తాయి, నన్ను నమ్మండి. కోళ్ళ, నువ్వు పడుతున్న ఆరాటం ఆశలాగలేదు, అత్యాశలాగుందే. కలలు కనే మనిషి వాటి కోసం కష్టపడితే గాలి మేడలు కూడా ఒకరోజు బలమైన ఇటుకల మేడలుగా మారతాయత్తయ్యా.
అని కోడలు చెప్పగానే శారదకి ఏమీ అర్థం కాలేదు. అయోమయంగా ముఖం పెట్టింది. అనామిక మాత్రం ఆలస్యం చేయకుండా అత్తగారి గదిలోకి వెళ్లి బీరువా తెరిచింది. ఏదైనా అత్యవసర కోసమని శారద దాచిపెట్టిన ఐదు వేలు తీసుకుంది. ఆ డబ్బులు వద్దని శారద ఎంత చెప్పినా వినిపించుకోలేదు అనామిక. ఆన్లైన్లో లేటెస్ట్ మోడల్ కుట్టు మిషన్ని బుక్ చేసింది.
శారద కోడలిపైన కోపంగా ఉంది. ఇక ఆ రోజు రాత్రి ఇంటికొచ్చిన తండ్రి కొడుకులకు విషయం చెప్పింది.
నన్ను నమ్మండి మావయ్య, నేను కుట్టు మిషన్ కుడతాను.
అది కాదనామిక.
నేను బాగా చదువుకున్నాను బావా. కుట్టు మిషన్ ద్వారా బోలెడు డబ్బులు సంపాదిస్తాను, పెద్దిల్లు కడతాను.
సర్లే తల్లి, నీ ముచ్చట మేమెందుకు కాదని చెప్పటం. ఆ డబ్బులు పెట్టి కుట్టు మిషన్ కొనుక్కో, కానీ బాగా కుట్టు. నీ కోరిక తీరాలని మనసారా కోరుకుంటున్నానమ్మా.
Thanks మావయ్య.
అది సరే అనామిక, ఇంతకీ నీకు మెషిన్ కుట్టడం వచ్చా
యూట్యూబ్ ఉంది కదా బావా
అని చెప్పింది. శారదా, ప్రసాదు, రమేష్ ముగ్గురు బిత్తర చూపులు చూస్తారు. ఓ రెండు రోజులు గడిచిన తర్వాత కుట్టు మిషన్ ఇంటికొచ్చింది. అనామిక యూట్యూబ్లో కుట్టటం వీడియోస్ చూసి ప్రాక్టీస్ చేయటం మొదలుపెట్టింది. ఇంటి బయట శారద పేరు మీద బోర్డు కూడా పెట్టింది. శారద మీదున్న అభిమానంతో కొంతమంది కుట్టడానికి బట్టలిచ్చారు. రెండు రోజుల్లోనే వాటిని నాశనం చేసింది అనామిక. ఇచ్చిన వాళ్ళు శారదని అనామికని తిట్టిపోయారు. అలా ఓ పది రోజులు గడిచింది. అనామికకి సరిగ్గా కుట్టటం రాలేదు. ఆ కుట్టు మిషన్ పక్కన పడేసింది
కోళ్ళ, నీ మొదటి గాలిమేడ కూలిపోయింది. అయినా నా ప్రయత్నం ఆగదత్తయ్య. డబ్బు సంపాదిస్తాను, మేడిల్లు కడతాను. మీరు అలాగే చూస్తూ ఉండండి
అని అనామిక చెప్పింది. శారద ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయింది. మరో రెండు రోజులు గడిచాయి. మూడో రోజు రాత్రి అనామిక వీధి లైట్ కింద కూర్చుని చదువుతూ ఉంటుంది. శారదా, ప్రసాదు, రమేష్లు చూసి ఆశ్చర్యపోతారు.
ఇదేంటి కోళ్ళ, ఈ వీధి లైట్ కింద కూర్చున్నావు? ఈరోజు పేపర్లో చదివానత్తయ్య, ఒక పేద కోడలు ఇలాంటి వీధి లైట్ కింద ఎంబీఏ చదివి మార్కెటింగ్ రంగంలోనే గొప్ప స్థాయికి చేరుకుని తన సొంతింటి కలని నిజం చేసుకుందంట.
ఆ మాట విని ముగ్గురూ అయోమయంగా చూస్తూ ఉంటారు. కోడలు ఈ చదువు కోసం ఎంత ఖర్చు పెడుతుందో ఏమోననే బాధ వాళ్ళ ముఖాల్లో కనిపిస్తుంది.
ఇప్పుడు నేను కూడా ఈ వీధి లైట్ కింద ఎంబీఏ చదువుతాను, మార్కెటింగ్ రంగంలో మెలకువలు నేర్చుకుంటాను, ఉన్నత స్థాయికి ఎదుగుతాను, నేను అనుకున్నది సాధించి తీరుతాను. కోళ్ళ, ఈసారి చదువుతో వేసావు మాకు టోపీ. నిజమత్తయ్య, ఆ కుట్టు మిషన్ నా వల్ల కాలేదు, కానీ చదువు నా వల్ల అవుతుంది కదా. నేను టెన్త్ వరకు చదువుకున్నాను కదా, చాలా తేలిగ్గా ఎంబీఏ చదువుతాను, పాస్ అయిపోతాను.
నాకు నమ్మకం లేదనామిక.
చూసారా మావయ్య, బావ ఎలా అంటున్నాడో?
మాకు కూతురువైనా కోడలువైనా నువ్వే గత్తల్లి, నువ్వు చదువుకో అమ్మా. అనామిక ఆ మాటకి సంతోషపడింది. శారదా, రమేష్లు సైలెంట్గా వెళ్ళిపోయారు. మరుసటి రోజున అనామికాని తీసుకుని ప్రసాద్ కాలేజ్కి బయలుదేరాడు. శారద ఇంటి పని చేసుకుంటూ ఉంటుంది. రమేష్ పొలం పని చేసుకుంటూ ఉంటాడు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఐదు గంటల తర్వాత ప్రసాదు అనామిక ఇంటికొచ్చారు. శారద అన్నం పెట్టింది. అలసిపోయిన ప్రసాద్ తినేసి పడుకున్నాడు. అనామిక ఇంగ్లీష్ బుక్కుతో కుస్తీ పడుతూ ఉంటుంది. ఆ రోజు రాత్రి రమేష్ ఇంటికొచ్చిన తర్వాత అడిగాడు.
ముందుగా ఇంటర్ పాస్ అవ్వమని చెప్పారు బావా. నేను మావయ్య వెళ్ళి ఒక ఇంటర్ కాలేజీలో మాట్లాడాం. మావయ్య డబ్బులు కూడా కట్టేశారు. రేపటి నుంచి కాలేజీకి వెళ్ళాలి.
నాన్న దగ్గర అంత డబ్బెక్కడిది అనామిక?
టౌన్లో మావయ్యకి తెలిసిన ఫ్రెండ్ ఉన్నాడంట కదా బావా, వెళ్ళతని దగ్గర తీసుకొచ్చి ఫీజు కట్టారు.
ఏంటి నాన్న ఇది? కోడలు బాగుపడితే మనం కూడా బాగుపడతాం కదరా.
ఎప్పటికైనా మీకు అర్థం కావట్లేదా కోడలివి గాలి మేళ్ళన్నీ? అలా అనకండి అత్తయ్య, నేను చదువుకొని మన బ్రతుకుల్ని మారుస్తాను.
అనామిక, ఉన్న పలంగా నువ్వు మండే స్పెల్లింగ్ చెప్పు
లాస్ట్ మండే చెప్పమంటారా, రేపొచ్చే మండే చెప్పాలా? ఏ మండే స్పెల్లింగ్ చెప్పాలో చెప్పండి.
అని అనామిక అడగగానే రమేష్ సైలెంట్గా వెళ్ళిపోయాడు. అలా వారం రోజులు గడిచాయి. అనామిక కాలేజ్కి వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉంటుంది.
ఏమైంది కోళ్ళ, కాలేజీకి వెళ్ళట్లేదు? అత్తయ్య, బుక్స్ మొత్తం ఇంగ్లీష్లోనే ఉన్నాయి, క్లాసులు కూడా ఇంగ్లీష్లోనే చెప్తున్నారు. నాకేం అర్థం అవడం లేదు అత్తయ్య. సారీ అత్తయ్య, నేను కాలేజీకి వెళ్ళను
అని ఏడుస్తుంది అనామిక. కోడలు అనామిక మీద అత్తగారు శారదకి కోపం రాలేదు, జాలేసింది. తమ కుటుంబం బాగుపడాలని కోడలు ప్రయత్నం చేస్తుందని ఒక్క మాట కూడా అనలేకపోయింది. కోడలి ఆతురతని అర్థం చేసుకుంది. మరో రెండు రోజులు గడిచిన తర్వాత,
అత్తయ్య. కుట్టు మిషన్ నా వల్ల కాలేదు, ఎంబీఏ చదువు నా వల్ల కాలేదు, కానీ వంటలు చేయడం నా వల్ల అవుతుంది కదా. అందుకని రోజు సాయంత్రం పూట మిర్చిలు కొట్టి పెడతానంటావు, అంతేనా కోళ్ళ? అవునత్తయ్య, మీకెలా తెలుసు? నేను వంటలు బాగా చేస్తాను కదా. సర్లే కోళ్ళ, అందుకు కావాల్సిన డబ్బుల్ని నేను సర్దుబాటు చేస్తాలే.
అని చెప్పి ఇంట్లో నుంచి బయలుదేరి తనకు బాగా తెలిసిన పద్మమ్మ దగ్గరికి వెళ్ళింది. అప్పుగా ఐదు వేల రూపాయలు తీసుకొచ్చింది. మంచి రోజున మిర్చి బండి కొట్టుని అత్తగారు శారదతో ఓపెనింగ్ చేయించింది. అక్కడ కూడా అనామిక అనుకున్నట్టుగా విజయం సాధించలేకపోయింది. వేరే వాళ్ళ వ్యాపారాలు సరిగ్గా సాగుతున్నాయి. తన మొదలుపెట్టిన మిర్చి బండి వ్యాపారం ఎందుకు నడవటం లేదని బాధపడుతూ ఉంది అనామిక. ఓ రోజున శారద,
బాబు రమేషు, ఏమండి, నేను తీసుకున్న నిర్ణయంలో ఏవైనా తప్పుందా?
ఎలాంటి తప్పు లేదులే శారదా, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు. కానీ నాన్న, మన ఆర్థిక స్తోమత గురించి కూడా మనం ఆలోచించాలి కదా. అనామికాని కూతుర్లా చూసుకుంటున్నారు, చాలా సంతోషం. కుట్టు మిషన్తో సాధిస్తానని ఖర్చు చేయడం మొదలుపెట్టి మిర్చి బండి వరకు తీసుకొచ్చింది. కానీ తను ఎందులోనూ విజయం సాధించలేదు.
ఇప్పుడు ఇంటిని తాకట్టు పెట్టి ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు ఇవ్వడం వల్ల మనం ఎంత తనకి సపోర్టుకున్నామో, ఎంత బాగా చూసుకుంటున్నామో తెలుసుద్ది కదా బాబు.
ఇప్పటికే చాలా అప్పయిందమ్మా. ఆ అప్పుకి మరింత తోడయింది. ఏం కాదులే బాబు, కోడలు ఏదోటి సాధించాలని పట్టు మీదుందిగా అని తండ్రి చెప్పగానే రమేష్ ఏమీ మాట్లాడలేదు. ముగ్గురు కలిసి మూడు లక్షల రూపాయలతో బాధగా ఉన్న అనామిక దగ్గరికి వచ్చారు. ఆ డబ్బులిచ్చారు.
అత్తయ్య, నా మీద కోపం రావట్లేదా? నా మీద ఇంకా నమ్మకం పెట్టుకున్నారా? నువ్వు మా కోడలు కాదన్నమ్మక, కూతురువి. ఏ తల్లిదండ్రులకైనా కూతురి మీద నమ్మకం ప్రేమ ఉంటాయి తప్ప కోపం అపనమ్మకం ఉండవు కదా.
నేను గాలి మేడలు సులభంగా కడుతున్నాను, కానీ అవి నిలబడ్డం లేదు కదా అత్తయ్య. కానీ కోళ్ళ, హృదయంతో కట్టిన గాలి మేడలో ఎప్పటికీ కూలవు. ఆ గాలి మేడల్లో ఆశలుంటాయి, ప్రేమ ఉంటది, జీవితం కూడా ఉంటది.
కోళ్ళ, కలలు గాలిమేడల్లా కనిపించినా మన నమ్మకం కష్టపడి పనిచేస్తే వాటికి పునాది వస్తుంది. కలలు కనడం తప్పుకాదు, వాటిని నిజం చెయ్యాలన్న నిబద్ధతే మనిషిని గొప్పవాళ్ళం చేస్తుంది. మాకు నీ మీద పూర్తి నమ్మకం ఉంది. డబ్బులు తీసుకో, వ్యాపారం మొదలుపెట్టమ్మా. ఎక్కడైతే ఏది పోగొట్టుకున్నామో అక్కడే మనకు కావాల్సింది తిరిగి మళ్ళీ సంపాదించుకోవాలనామిక
తప్పకుండానండి. నా మీద మీరందరూ పెట్టుకున్న నమ్మకాన్ని ఈసారి నిలబెట్టుకునే ప్రయత్నం గట్టిగా చేస్తాను.
అని అనామిక దృఢ సంకల్పంతో ముందుకు సాగటం మొదలుపెట్టింది. అది చూసి అత్తామామలు, భర్త రమేష్ ఎంతగానో సంతోషపడ్డారు.